శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మేషరాశి వారికి రేపటి రోజున మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ ఉన్న వివాదాలకు రేపటి రోజున పరిష్కారం దొరుకుతుంది. కుటుంబంలో సమగ్రత ఏర్పడబోతోంది. పాత అపోహలు తొలగిపోతాయి. రేపటి రోజున అనుబంధాలు పునరుద్ధమవుతాయి. వస్తులాభం పొందే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. కొత్త వస్త్రాలను కొనుగోలు చేస్తారు. ఇంటికి సంబంధించిన ఎలక్ట్రానిక్ వస్తువులను కానీ లేదా వాహనాలను కానీ కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తారు. ఇక వ్యాపార రంగంలో ఉన్నవారికి లాభదాయకమైనటువంటి స్థితి కనపడుతోంది. రేపటి రోజున వ్యాపార రంగంలో ఉన్నవారికి లాభాలు పొందే సూచనలు ఉండబోతున్నాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సోదరుల నుండి మీకు రేపటి రోజున ధనలాభం పొందే అవకాశం కనిపిస్తోంది. యత్న కార్యసిద్ధి ఉంటుంది. ఇంటా బయట కూడా పైచేయి మీదే అవుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత సంతృప్తినిస్తాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ప్రారంభంలో కొంత జాగ్రత్తగా పనిచేయాలి. శత్రువుల విషయంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరిని కూడా మీరు రేపటి రోజున అంత తొందరగా నమ్మకూడదు. ప్రతి దానిపైన కూడా మీ అభిప్రాయాన్ని చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేదంటే మీ పనిని మీ కోపమే చెడగొట్టొచ్చు. కాబట్టి మీ ప్రవర్తన పైన మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీకు ఖర్చులు అనేవి కొంత తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఈ కారణంగా మీకు డబ్బు కొరత అనిపించవచ్చు. మీరు మానసికంగా బలంగా మారాల్సి ఉంటుంది. ఇష్టమైన మీ అభిరుచికి కొంత సమయం కేటాయించడం వలన మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. విద్యార్థులకు కొంత సమయం చదువుల నుండి విరామం పొందవచ్చు. కాబట్టి మీరు మీ చదువుని నెమ్మదిగా పెంచి విశ్రాంతి తీసుకోవాలి. రేపటి రోజున ఒక విషయంలో శుభ ఫలితాన్ని పొందుతారు. స్పష్టమైన ఆలోచన చాలా అవసరం. తద్వారా మీరు మంచి ఫలితాలని పొందుతారు. ప్రారంభించిన పనిలో విజయం మీ సొంతం అవుతుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్య వ్యవహారంలో తోటివారి సహాయం మీకు అందుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపు పరమేశ్వరుడికి పూజ చేయడం, శివ పంచాక్షరి స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.